ఇల్లేమో దూరం, అసలే చీకటి, గాఢాంధకారం, దారంతా గతుకులు, చేతిలో దీపం లేదు, కానీ గుండెల నిండా ధైర్యం ఉంది, ధైర్యం ఉంది, ధైర్యం ఉంది. కడుపు మండి ఈ రోజున నేను మీ ముందుకు వచ్చాను. జరుగుతున్న అన్యాయానికి కడుపు మండి గలవెత్తాను ఈ రోజున మీ ఎదురుకు.
పెద్ద కలగన్నాను, నా దేశం కోసం కలగన్నాను. Pawan Kalyan జీవితం బాగుండాలని కలగనలా, Pawan Kalyan సూపర్ స్టార్ అవ్వాలని కలగనలేదు. నా దేశం బాగుండాలని కలగన్నాను, నా ప్రజలు బాగుండాలని కలగన్నాను, లా అండ్ ఆర్డర్ చాలా బలంగా ఉండాలని కలగన్నాను. ఒక ఆడపిల్ల ఇంట్లో నుంచి బయటికి వెళ్తే క్షేమంగా తిరిగి వచ్చే అలాంటి సమాజాన్ని కలగన్నాను. ఒక చదువున్న యువత ఉద్యోగాలకి విదేశాలకు వెళ్ళటం కాదు, విదేశాల్లో ఉన్న యువత భారతదేశానికి రావాలి, వెంపర్లాడాలి. Will bring back the glory of our country. అవకతవకలు జరిపిన వ్యక్తులకి ఎంత ధైర్యం ఉన్నప్పుడు దేశాన్ని ప్రేమించే నాకు ఎంత పిచ్చి ధైర్యం ఉంటుందో మీరు ఎంత లెక్క కట్టినా లెక్క వేయలేను మీరు, అంత పిచ్చి ధైర్యం ఉంటుంది. నా దేశం అంటే కంఠం కోసేసుకుంటాను, కుత్తు కట్ చేసుకుంటాను. నా జీవితం, నా శ్వాస నా దేశానికి కాకపోతే ఇంకెవరికి, నా ప్రజలకు కాకపోతే ఇంకెవరికి, మా వాళ్ళకి కాకపోతే ఇంక దేనికి.
ఆకు రౌడీల్ని, గాలి రౌడీల్ని నేను 16 ఏళ్ల వయసులో తన్ని తగిలేసాను. ఒక్క సైగ చేశాడంటే ఇంకా మీసాల రాని జనసైనికుడు గాలి ఇలాంటి గాలి రౌడీల్ని కాళ్ళు ఎరగొట్టి కీళ్ళు ఎరగొట్టి కింద కూర్చోబెడతారు. జాగ్రత్త, కాపాడుతా. ఎవడబ్బా జాగీర్ అనుకున్నారు, ఇదంతా ఆంధ్రప్రదేశ్. ఇది 9 ఏళ్ల వయసులో సాయుధ పోరాటం చేయడానికి సిద్ధమైన వాడిని. ఇలాంటి పిచ్చి పిచ్చి కేకలకు భయపడే వ్యక్తులంగా తన్ని తగలేస్తాం. జాగ్రత్త, కాపాడుతా. నీ అమ్మ నీ ఆలయం తిడతా ఉన్నాడు మీ ఎమ్మెల్యే. ఏం మాట్లాడుతున్నారు మీరు? సిగ్గుండాలి మీ అందరికీ. ఇలాంటి వ్యక్తిని ప్రభుత్వ చీఫ్ గా పెట్టినందుకు. ఆడపడుచుల్ని గాని మహిళల్ని గాని పిచ్చి పిచ్చి బూతులు తిడితే కాళ్ళు చేతులు ఎరగొట్టి కింద కూర్చోబెడతాం. జాగ్రత్త. నా జన సైనికులు కారు మబ్బుల్లో పరిగెత్తే పిడుగులు, అవినీతి వ్యవస్థని ముంచేసే ఉధృత జలపాతాలు, దౌర్జన్యాన్ని చీల్చి చెండాడే కొదమ సింహాలు నా జన సైనికులు. నా జన సైనికులు కలల ఖనిజాలతో చేసిన యువకులు, తల్లి భారత మాతకి ముద్దు బిడ్డలు నా జన సైనికులు. 100 మంది ఉన్నవాడు డబ్బున్నోడు అవుతున్నాడు. దోపిడీదారుని చొక్కా పట్టుకుని నిలదీసే జెండా Janasena జెండా. We will make sure, we will make sure entire India will look at us and we will see what kind of injustice had been done to us.
నేను అన్నిటికీ తెగించిన వ్యక్తిని, దయచేసి గుర్తుపెట్టుకోండి. ప్రజా సమస్యల మీద పోరాటం చేయడానికి వచ్చినండి. ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తే భయపడే వ్యక్తిని అస్సలే కాదు నేను. ప్రాణానికి ఎదురొడ్డి నిలుస్తాను, గుండె ముండ తీసి కాల్చి. We are sick and tired of politics. I'm not going to spare anyone today. When I decide, I'll say, no matter who they are, what they are, I don't give a damn.
వటుడింతై నభో వీధిపై నంతై తోయిద మండలాగ్రమణకంతై వామనవతారాన్ని చూపిస్తుంది Janasena. జగన్ గుర్తుపెట్టుకో, అర్ధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు, మర్చిపోకు. నీ క్రిమినల్ సామ్రాజ్యం కూల దొయ్యకపోతే నా పేరు Pawan Kalyan కాదు, గుర్తుపెట్టుకో. మా పార్టీ Janasena. Janasena చరిత్రలో రాజకీయాలకు వచ్చి వీడా మనల్ని పాలించేది, ఈ సన్నాసుల మనల్ని పాలించేది, ఈ దరిద్రుల మనల్ని పాలించేది, గూండాగాళ్ళు, రౌడీలు, హంతకులు. సిగ్గుండాలి మనకి ఇలాంటి నేర చరిత్రల చేత పాలింపబడటానికి. ఈరోజు అందరూ అరెస్ట్ అవడానికి సిద్ధంగా అంటారు. ఈరోజు దెబ్బ పడితే రక్తం లేచిపోవాలి మనకి, సిద్ధపడండి. ఈరోజు గోండా ప్రభుత్వం మనం తేల్చుకోవాలి. ఈరోజు.
ప్రజాస్వామ్యాన్ని కూని చేసేవాడు ఒకడు కూర్చొని మనందరినీ పొడుస్తా, చంపుతా, దోపిడీ చేస్తా ఉంటే ఎంతకాలం భరిస్తాం? ఎంతకాలం?
ఏరా వైసీపీ గోండాగాళ్ళారా, మీ దగ్గర క్రిమినల్స్ ఉన్నారా? మీ దగ్గర రౌడీలు ఉన్నారా? మీ దగ్గర గుండాలు ఉన్నారా? మీ దగ్గర వంట చేత్తో వస్తాం, మెడ పిసికి తొక్కి కింద నొక్కేస్తాం కొడకల్లారా.
నా ఒక్కడి గెలుపు కోసం అయితే నేను రాలేదు, మీ అందరి గెలుపు కోసం నేను వచ్చాను, మీ భవిష్యత్తు కోసం పెట్టాను. అందుకే నన్ను ఓడిపోయినా ఏం చేసి ఎందుకు నిలబడగలిగానంటే ఆశయ బలం ఉన్నవాడికి ఓటమి అనేది ఆపదు. నేను అధికారం కోసం అరులు చాచను, అధికారం కోసం అడ్డదారులు తొక్కను, అధికారం కోసం ఒకరి మోచేతి నీళ్లు తాగను. మనకు కావాల్సింది చాలా హుందాగా బాధ్యతతో కూడిన అధికారం కావాలి. మన మాట వినాలంటే ముందు మనం సరైన వాళ్ళం కావాలి. జీవితంలో ఏమి జరిగినా జరగపోయినప్పటికీ నేనైతే ఏ ఆశయంతో అయితే పెట్టానో దాని మీద నేను వెనకడుగేయను. నేను సహనాన్ని బోధిస్తాను. సహనం అని చెప్పి పిరికితనం కాదు, పిరికితనంగా కూర్చోమని నేను చెప్పను. ధైర్యం ఉన్నవాడికి సహనం ఉంటుంది. సంపాదించే సత్తా లేక కాదు, నేను ఆ దారి ఎంచుకోలేదు అంతే, నాకు వద్దనుకున్నాను. మనుషుల కష్టాలని, వాళ్ళ కష్టాలను గుర్తించి వాళ్ళ పక్క నిలబడటం తెలుసు నాకు. బోళ్ళంత పేరుండి గుండెలు చించుకునే అభిమాన బలం ఉండి కూడా నేను ఎప్పుడు దాన్ని వాడలేదు. నా మీద ఉన్న అభిమానాన్ని నేను వాడితే Pawan Kalyan గుర్తింపు కోసం నేను వాడుకోను, Pawan Kalyan పదవి కోసం వాడుకోను, దేశ నిర్మాణం కోసం వాడతాను. దానికి ఉన్నాను.
రైతే రాజు, రైతే రాజు అన్నారు. రైతులే మోసం చేస్తున్నారు.
మనసు ఒప్పట్లేదండి. చేతుల్లో పోదామన్నా
రైతు బతకాలి, రైతు బతకాలి అన్నారు.
దారిపోసామనిపిస్తుంది.
వద్దమ్మా వద్దమ్మా వద్దమ్మా, నా మాట వినండమ్మా, అమ్మ వద్దమ్మా.
రైతు అంటే ఒక కవి చెప్తాడు, మట్టిలో నుంచి కస్తూరి పరిమళాలు తీసే వ్యక్తి రైతు అని చెప్పి, కడుపు నింపేవాడు రైతు. అంత గొప్ప రైతు ఈ రోజు మన కన్నీళ్ళు పెట్టి సమస్యలు చెప్పుకోవాల్సిన అవసరం ఏముంది?
మిమ్మల్ని రానియట్లేదు, మా ఆడపడుచులు తంతున్నారు, పోతే నన్ను తంతారు. వాళ్ళు పోలీసులు కాదు, చంద్రబాబు నాయుడు మీద ఖర్చుంటే మా మీద ఎందుకండి? మాకెందుకు స్వామి కర్మ, తన్నించుకుంటున్నాం.
33,000 ఎకరాలు ఇచ్చి రైతులు ఈరోజు రోడ్ల మీద పడ్డారు. లాఠీ దెబ్బలు తిన్న రక్తాలు చిందించారు.
అరెకరం భూమి ఇచ్చిన రైతు కిరణ్ నాయక్ పోలీసు కొడితే అమ్మాయిని కూడా అరవలేదు, ఎందుకంటే గొంతు లేదు లోపల తనకి, తను మూగవాడు. తను ఎవడికి చెప్పుకుంటాడు తను ఈ బాధ, తన పడ్డ బాధ ఈ విశ్వాన్ని పాలించే భగవంతుడు వింటాడు. ఇది సర్వనాశనం చేస్తుంది వైసీపీ ప్రభుత్వాన్ని.
మాకు ముష్టేస్తారా మీరు? 4800 గజాలు మా దగ్గర మీరు తీసుకొని మాకు మళ్ళీ 200 గజాలు మాకు ఇచ్చి 5 ఏళ్ళు కౌలు పెంచుతారా మీరు? ఎవరికి ముష్టేస్తారండి మీరు? అన్నదాతకు మీరు ముష్టేస్తారా? మీ ముష్టికి మేమేం లొంగం. మాకు మా రాజధాని అమరావతి కావాలి.
ఈ రాష్ట్ర ప్రజల కోసం, భవిష్యత్తు కోసం మా ఈ 33,000 ఎకరాలు మా పిల్లల భవిష్యత్తు మేము త్యాగం చేసామండి. 5 కోట్ల ఆంధ్రలో భవిష్యత్తు బాగుంటుందని మేము మా భూములు ఇచ్చాం. నడి రోడ్డు మీద గిడుచుకొచ్చి అసలు ఇన్ని రోజుల నుంచి 34 రోజుల నుంచి మీరు ధర్నాలు చేస్తుంటే అసలు నీకు చీమ కుట్టినట్టయినా ఉందా? ఈ నియంత పాలన, ఈ సైకో పాలన మాకొద్దు.
అమరావతిని శాశ్వత రాజధానికి ఎప్పటికీ ఎవరు కదపకుండా ఇక్కడే ఉంచి తీరేలాగా ఆ బాధ్యత మేము తీసుకుంటాం. మీ కన్నీళ్లు ఆనంద బాష్పాలు అయ్యే వరకు Janasena నేను మీతో ఉంటాను.
ప్రతి ఓడు కావాలని గెలిపించాం. నేను జగన్కి వేసా, ప్రతి ఓడు జగన్కి వేసాడు. నరకం చూస్తున్నాం అంతే.
నేను, నా భార్య, మా అమ్మ, మా నాన్న, మా అత్త, మా చెల్లెలు, మా బామ్మ అందరి చేత దగ్గరుండి ఓటేపించా. నువ్వేం చేస్తున్నావు?
ఓటేసినందుకు ఇగో సరిది ఈ చెప్పుతో కొట్టుకో.
వ్యక్తి మీద కక్ష పెట్టుకోని జగన్మోహన్ రెడ్డి గారు కూడా నువ్వు ఆయనకంటే మిగులుగా చేయి, ఆయన కాదనేగా నీకు ఓట్లేసి నిన్ను గెలిపించింది ప్రజలు.
3 నెలలు బట్టి పని లేక ఉసుక బ్యాన్ చేస్తే కూలోడు పట్టించుకుంటుండా, కూలోడు బాధ చూస్తుండా. ఈ సిటీలో బతకాలంటే కూలి చేసుకునేవాడు బతకగలుగుతాడా?
పొట్ట చేత్తో బతుకొని వచ్చిన వాళ్ళం, మా పిల్లం పిల్లలు బొచ్చు పట్టుకొని రోడ్డు మీదకి వెళ్ళాలి.
కార్మికులు చనిపోతున్నారు, పిట్టలు రాలిపోతున్నారు. ఏం చేయాలి మనం? ఆలోచన మాకు వచ్చినప్పుడు ఒకే ఒక్క ఆలోచన, మా కమిటీ సభ్యులందరూ Pawan Kalyan గారు గుమ్మం తొక్కామండి, మురుకు బట్టలతో వెళ్ళామండి, కాలే కడుపుతో వెళ్ళామండి. Pawan Kalyan గారు మా ముక్కు వాసన, మా చెమట కంపు బరాయించి మా సమస్యలు గంటన్నర విన్నారండి. నేనున్నానని చెప్పారండి. ఏ నాయకుడైనా సరే ఫస్ట్ స్టాండ్, నాకేంటి ఉపకారం, నా పార్టీకి ఏంటి ఉపకారం అని చూసిన వాళ్ళు మేము చూసామండి. Pawan Kalyan గారు అఖిల పక్షం అన్నారండి, స్వార్థం లేని నాయకుడండి. గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు, ఎక్కడ అన్యాయం జరిగితే నేను అక్కడ ప్రత్యక్షం అవుతానని చెప్పి. ఆ Pawan Kalyan గారు మాకు కృష్ణుడండి. బైబిల్లో యేసే చెప్పాడండి, ఖురాన్లో చెప్పారండి, ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ నేను ప్రత్యక్షం అవుతానని. ఇవాళ ఆయన పిలుపుతో భవన నిర్మాణ కార్మికులు ఆత్మహత్య చేసుకో.
నిరాశ నిస్పృహలు గురైన చచ్చిపోతున్న ఒక మనిషి మన కళ్ళ ముందు ఒకడు నేను చచ్చిపోతున్నానంటే సమాజం పట్టించుకోదు, రాజకీయ నాయకులు పట్టించుకోరు, వెటకారాలు చేస్తారు. నేను వైసీపీ నాయకులను అడుగుతున్నాను, 35 లక్షల మంది భవన నిర్మాణ కార్మికుల్ని రోడ్ల మీద పడేసిన తర్వాత మీకు ప్రజల కష్టాల నుంచి మీకు ట్యాక్సుల ద్వారా కట్టిన డబ్బులు తీసుకునే అర్హత మీకు మీ ప్రజల కోసం పని చేయట్లేదు కాబట్టి నన్ను విమర్శించిన ప్రతి మంత్రి వర్గానికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్తున్నాం, మీకు 2 వారాలు గడువిస్తున్నాం. వరదలు వచ్చినాయి, ఇసుక రాలేదు అని అనవసరం. మీ జేబులో డబ్బులు ఇవ్వక్కర్లా, భవన నిర్మాణ కార్మికులకు సంబంధించిన వెల్ఫేర్ ఫండ్ ద్వారా 1200 కోట్ల రూపాయలు వాళ్ళ ఖజానాలో ఉంది, వాళ్ళు జమ చేస్తున్నారు. ఒక్కొక్క భవన నిర్మాణ కార్మికుడికి మీరు 50,000 ఇవ్వండి. మీరు చేసిన తప్పుకి 50,000 ఇచ్చి తీరాలి. మీరు చనిపోయిన 36 మందికి మీరు 5 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించండి. మీరు 2 వారాల్లో ఏ స్పందన ఇవ్వనప్పుడు నేను అమరావతి వీధుల్లో నడుస్తాను, నేనే నడుస్తాను, ఎవరు ఆపినా సరే. పోలీసులు పెట్టుకోమని చెప్పండి, ఆర్మీని పిలిపించుకోమని చెప్పండి.
Pawan Kalyan అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.